నమస్తే, welcome to N nine T V Telugu news. Khammam జిల్లా నేలకొండపల్లిలో గల దక్షిణ భారతదేశంలో అతిపెద్ద బౌద్ధ స్థూపాన్ని మంగళవారం బౌద్ధ భిక్షువులు సందర్శించారు. బౌద్ధులపై దేశంలో రాజ్యాంగానికి విరుద్ధంగా జరుగుతున్న చర్యలను వారు ఖండించారు. ఈ సందర్భంగా బౌద్ధ భిక్షు సద్దా రక్కిత భిక్షు ప్రజ్ఞానంద మాట్లాడుతూ మహాబోధి మహావిహార బీహార్ రాష్ట్రంలోని బోధ్ గయలో ఉన్న ప్రాచీన బౌద్ధ స్థూపం ప్రపంచంలోనే బౌద్ధులకు పవిత్ర పుణ్యక్షేత్రం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రూపొందించబడిన Bihar temple management act B T పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాక్ట్ ప్రకారం ఈ విహారాన్ని నిర్వహించేందుకు హిందూ బౌద్ధ ప్రతినిధులతో కూడిన కమిటీ ఏర్పాటు చేయబడింది. ఈ డిమాండ్లు బౌద్ధ సమాజంలో పెరుగుతున్న చైతన్యాన్ని సూచిస్తున్నాయి. ప్రభుత్వం ఈ అభ్యర్థనలను పరిగణలోకి తీసుకుని బౌద్ధ క్షేత్రాల నిర్వహణలో మార్పులు చేయడం ద్వారా బౌద్ధ సంప్రదాయాల పరిరక్షణకు తోడ్పడాలి. ఈ కార్యక్రమంలో బౌద్ధ ఉపాసకులు వెంకట పగిడికత్తుల ఈదయ్య, మాదాసు వెంకన్న మొదలగు వారు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు బీహార్లోని బుద్ధగయ మహాబోధి మహావిహార విముక్తి సంబంధించినటువంటి ఉద్యమం నడుస్తుంది. దాని సందర్భంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ఆ యొక్క ఉద్యమానికి మద్దతుగా బౌద్ధ భిక్షువులు, బౌద్ధులని, బౌద్ధ అభిమానుల్ని అందరినీ కూడా కలవటానికి మేము ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ముఖ్యంగా మనకు భారతదేశానికి స్వాతంత్రం రాకముందు ఈ యొక్క B T act nineteen forty six అనేది ఏర్పడడం జరిగింది. దాని ద్వారా బౌద్ధ క్షేత్రం ఏదైతే బుద్ధభగవానుల వారు జ్ఞానోదయం పొందినటువంటి స్థలం ఏదైతే ఉందో బుద్ధగయలో, అది ప్రపంచ బౌద్ధులకి ఒక పుణ్యక్షేత్రం. అయినా సరే అక్కడ దానికి సంబంధించినటువంటి కమిటీ పూర్తిగా బ్రాహ్మణుల చేతిలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఒక మతానికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరాల్లో ఇతర మతాల వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క మత కార్యక్రమాలు చేయడం అనేది ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. ఒక బౌద్ధ క్షేత్రం అయినటువంటి బుద్ధగయలో మాత్రం జరుగుతుంది. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఎక్కడైతే బుద్ధభగవాన్ వారు జ్ఞానోదయం పొంది ఈ యొక్క కర్మకాండలను నిరసించాడో అదే ప్రాంతంలో ఇప్పుడు బ్రాహ్మణ పూజారులు కర్మకాండలు అనేది చేయటం, హిందూ సాంప్రదాయంలో వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేయటం అనేది చాలా శోచనీయమైన విషయం. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఇప్పుడు బౌద్ధ భిక్షువుల యొక్క ఆధ్వర్యంలో, బౌద్ధుల యొక్క ఆధ్వర్యంలో అక్కడ శాంతియుతంగా ధర్నా చేయటం జరుగుతూ ఉంది. ఒక ఇరవై రోజుల నుండి బౌద్ధ భిక్షువులు రిలే నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు. అయినా సరే అక్కడ ప్రభుత్వం ఎటువంటి ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా పోలీసుల చేత గత రెండు రోజుల క్రితం శిబిరంలో ఉన్నటువంటి బౌద్ధ భిక్షులందరినీ కూడా అర్ధరాత్రి ఒంటి గంటకి అక్కడ నుండి ఖాళీ చేయించి అక్కడ నుండి వేరే ప్రాంతానికి తరలించడం జరిగింది. అంటే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో బౌద్ధులు ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగానికి లోబడి శాంతియుతంగా తమ యొక్క ప్రార్థనా మందిరాల్లో ఇతర మతాల యొక్క ప్రార్థనలు జరగకూడదని నిరసన తెలియ తెలియజేయటం అనేది వీళ్ళు ఉన్నటువంటి మనువాదులు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి బౌద్ధ భిక్షువుల్ని బెదిరిస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి బౌద్ధ విహారాలకు వెళ్ళి లోపల ఉన్నటువంటి బౌద్ధ భిక్షువులను కూడా వాళ్ళు చాలా విధంగా అన్యాయంగా వాళ్ళని బెదిరింపులకు గురి చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయకుండా వాళ్ళని బెదిరింపులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా శోచనీయమైన విషయాన్ని. ఈ విషయాన్ని అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. మేము ఒక విషయాన్ని మేము ఈ యొక్క హిందూ పెద్దలందరూ కూడా ఒక విన్నపం చేస్తున్నాము. ఈరోజు అయోధ్య మందిరం ఏదైతే నిర్మించారో దానికి సంబంధించిన కమిటీలో ఎవరైనా ఇతర మతస్థులు ఉన్నారా? అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి ఆ కమిటీలో ఎవరైనా ఇతర మతస్థులు ఉన్నారా? ఎక్కడైనా సరే ఒక మతానికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాల్లో, ప్రార్థనా మందిరాల్లో ఇతర మతాల యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయా ప్రపంచంలో ఎక్కడైనా? లేవు కదా. మరి ఒక్క ఈ యొక్క బౌద్ధ క్షేత్రంలో మాత్రమే, బుద్ధగయలో మాత్రమే ఎందుకు ఇటువంటి విపరీతమైన ధోరణి అనేది ఏర్పడే అర్థం కాకుండా ఉంది. మరి వాళ్ళ యొక్క ఇతర మతాల యొక్క ప్రార్థనా క్షేత్రాల కోసం వాళ్ళు ఎప్పుడైతే పోరాటం చేస్తున్నారో అదేవిధంగా ఇప్పుడు ఈ యొక్క మహాబోధి మహావిహారాన్ని విముక్తి కోసం బౌద్ధ భిక్షువులు బౌద్ధులు చేస్తున్నటువంటి ఈ యొక్క పోరాటం ఉద్యమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని, దయచేసి ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్న ఈ యొక్క ఆందోళనలో అందరూ కూడా దీనికి మద్దతు తెలపాలని చెప్పేసి ఆ విషయం కోసం మేము ఇక్కడ అందరి మద్దతు కోసం రావడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యయుతంగా జరుగుతున్న పోరాటం, ఇది న్యాయబద్ధమైన పోరాటం. అందరూ కూడా ఆలోచించాలి. ముఖ్యంగా హిందూ పెద్దలందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. మీ యొక్క బౌద్ధ మీ యొక్క మత మత కార్యక్రమాల దగ్గర, మీ మతానికి సంబంధించినటువంటి ఈ పుణ్యక్షేత్రాల దగ్గర ఇతర మతస్థులు ఉద్యోగాలు కూడా చేయకూడదని చెప్పేవంటి మీరు, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా చేయకూడదు ఇతర మతస్థులు అని చెప్పే మీరు, మరి మా యొక్క బౌద్ధ క్షేత్రం దగ్గర మీ యొక్క కార్యక్రమాలు ఎలా చేస్తారు? మీ క్రతువులు ఎలా చేస్తారు? పిండ ప్రదానాలు ఎలా చేస్తారు? ఇది ఒకసారి ఆలోచించండి. మీ అందరూ కూడా దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యవాదులుగా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క ఉద్యమానికి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాము. Thank you. నమో బుద్ధాయ. జై భీమ్, జై భారత్.
आज यहाँ पर जो स्तूप के पास सभी लोग इकट्ठा हुए हैं, जैसा कि अभी बत्ती जी ने तेलुगु में बताया है कि बुद्ध गया में जो बुद्ध का जो जन्म स्थान है, जो पवित्र स्थान है, तो पहले क्या है उस कमेटी में चार ब्राह्मण चार बुद्धिस्ट थे, लेकिन अभी सरकार ने ऐसा निर्णय लिया कि उसमें सभी ब्राह्मण लोगों को उस कमेटी में लिया गया है। तो एक प्रकार से ज़बरदस्ती की यानी ज़बरदस्ती ऐसा वो यानी काम हो रहा है, तो हम ये चाहते हैं कि ऐसा नहीं होना चाहिए। तो हम ये अपील करते हैं कि भाई जैसा कि भंते जी ने बताया कि जैसा कि मुस्लिमों का होता है उसमें सभी मुस्लिम लोग रहते हैं, जैसे क्रिश्चियन में चर्च होता है सभी उसमें क्रिश्चियन लोग ही रहते हैं, जैसे कि हिंदू टेम्पल में है सभी हिंदू लोग ही रहते हैं। तो उसी प्रकार ये बुद्धिस्टों का है तो इसमें सभी कमेटी में बुद्धिस्ट लोग होना चाहिए, ये पूरा बुद्धिस्टों के हाथ में देना चाहिए कि ऐसा हम लोग हमारे तरफ से डिमांड कर रहे हैं। लेकिन वहाँ पर वो दो दिन पहले जो भिक्षु लोग आंदोलन कर रहे थे तो उनको ज़बरदस्ती वहाँ से हटाया गया है। तो हमारे तरफ से ये है कि कि हम सभी उपासक उपासिकाओं से, साधक साधिकाओं से यही विनती करते हैं कि सभी लोग इस आने आंदोलन को सपोर्ट करना चाहिए।